నా అనుభవంలో నేను చూసిన వాళ్ళల్లో మా తల్లిని నేను చూశానండి, మా అమ్మని. పసుమర్లో మేము ఉన్నప్పుడు ఓ పాక, తాటాకుల పాకాలో ఉండేవాళ్ళం మేము. తాటాకుల పాక ఎలా ఉంటుందో తెలుసా? అది వర్షం పడిందనుకో, మా నాన్న రెక్క కింద నేను, ఒక రెక్క కింద నేను, ఒక రెక్క కింద మా తమ్ముడు ఉండేవాళ్ళం. మా అమ్మ పక్కన తడుస్తానే అనమాట. ఆ తర్వాత దాని మీద లారీలకి వేస్తారు పట్ట, లారీలు వేసే పట్ట తెలుసా? ఆ పట్ట తీసుకొచ్చి కప్పాడు కొంతకాలం. ఆ పట్ట కింద ఉండేవాళ్ళం. మొన్న కూడా ఇటీవల నేను వెళ్ళి ఆ ప్రాంతం అంతా చూసి వచ్చి, ఆ ప్రాంతం అలాగే ఉంటుంది. ప్రతి నెల నేను ఆ మార్గాన్ని వెళ్తానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకనో పసుమర్రు దగ్గర కరెక్ట్గా చిలకలూరిపేట యువతల వాగు యువతల పసుమర్రు ఉంటుంది, వాగు అవతల చిలకలూరిపేట ఉంటుంది అన్నమాట. ఇప్పటికీ ఆ ప్రాంతం చెట్లతో అలాగే ఉంది. మొన్న నేను వెళ్ళినప్పుడు కూడా చెట్లు అలాగే మేము తిరిగిని మేము ఉన్నాయి అట్లాగే ఉంది ఆ ప్రాంతంలో. ఇక ఇక్కడ కుదరదమ్మా. ఇంకోటేంది, అక్కడ మా అమ్మకి వాంతులు అవుతున్నాయి. ఎట్లా వాంతులు అంటే మామూలు వాంతులు కాదు, రక్తపు వాంతులు. గడ్డలు గడ్డలు పడేది అన్నమాట రక్తం. అనంగానే ఒక గడ్డ నోట్లో నుంచి వచ్చి బయటపడేది, రక్తపు గడ్డ ఎర్రగా ముద్దలు పడేవి. అక్కడ ఎన్ని హాస్పిటల్ దింపినా మా నాన్న మా అమ్మని ఎక్కడ తగ్గల. సరే చివరికి ఏం చేసామంటే, అమ్మ ఇక్కడ వద్దమ్మా వెళ్ళిపోదాం అనుకున్నాం. వెళ్ళిపోదాం అనుకుని ఎక్కడికి వెళ్ళిపోదాం అంటే మరలా చీరాలు చూపించాడు దేవుడు. చిన్నగా చీరాలు వచ్చారు. చీరాలు వచ్చిన తర్వాత మా నాన్న ప్రోగ్రామ్స్ అంటే ఈ విధంగా ఆశ్రమం పెట్టాలని ప్రారంభం చేసినప్పుడు మా నాన్నకంటే ఒక రకంగా ఒక మెట్టు ఎక్కువే మా తల్లే ఎక్కువ కష్టపడిందని చెప్పాలి. ఒక పురుషుడి వెనక స్త్రీ లేకపోతే, స్త్రీ యొక్క సహాయం లేకపోతే ఎవరు ఏది సాధించలేరు, ఏ పురుషుడు ఏది సాధించలేరు. ఇది మాత్రం 100% సత్యం. అందుకే సామెత పెట్టారు, ఏమంటారు, ప్రతి మగాడి విజయం వెనక స్త్రీ ఉంటుందంట. అలాగే నేను చూశాను, నేను చూసిన వాళ్ళలో, నేను చూసిన స్త్రీలలో నేను మా తల్లిని చెప్పగలను గౌరవంగా, నా కళ్ళెదురు మా తల్లిని. ఇక్కడికి తర్వాత కూడా ఆ భయంకరమైనటువంటి కష్టాల్లో మా తండ్రికి చేదోడు వాదోడుగా. ఓసారి నాకు బాగా గుర్తండి, 10 మంది ముసలోళ్ళు దాకా ఉండారు, డబ్బులు లేవు, నాన్న ఎటో వెళ్ళాడు. ఇప్పుడు వాళ్ళకి అన్నం పెట్టాలంటే చిన్న తెలివితేటలు, ఇంట్లో ఏమీ లేవు, నూనె లేదు, పప్పు లేదు, ఏమీ లేవు. మా అమ్మ చేసిన తెలివితేటలో ఆ పక్కన ఉన్నటువంటి ఈ పొలాలలో అప్పుడు ఇవన్నీ అసలు ఏమీ లేవు, ఏరియా చాలా తక్కువ. కరెక్ట్గా ఎంకాయమ్మోళ్ళ ఇంటి ఎదురుండే వాళ్ళం మేము. అద్దెక్కి ఎంకాయమ్మోళ్ళ ఇల్లే ఆశ్రమం అనుకుంటప్పుడు, ఇప్పుడు అవన్నీ ఇల్లు అయిపోయినాయి బాగా. ఈ పొలాలలో ఈ కూరలు ఉండేవి, పొన్నగంటి కూరలైనా ఏదో ఆకు కూరలు, గబగబా వెళ్ళి అవి తీసుకొని వచ్చి వాటిల్ని కాస్త అట్టట్ట ఏపి, నూనె కూడా లేదు వాటిని లేపటానికి, బాండిలు అలా ఏపి, ఆ పచ్చిమిరపకాయలు ఆ టమాటాలు కూడా చెట్లు 4 పచ్చిమిరపకాయలు 4 టమాటాలు తెచ్చి అవి కూడా అట్ట ఏపి వాటిని అట్ట రుబ్బేసి వాటిల్ని అన్నంలో కొంచెం కొంచెం పచ్చడి కొంచెం అన్నం. ఆ తర్వాత పున్నీళ్ళు తెలుసు మీకు, పున్నీళ్ళు బట్టి ఉండే అన్నమాట. ఈ కుండ పెట్టి గంజి పోసేవాళ్ళు, గంజి నీళ్ళు రెండు పోస్తే ఉదయానికల్లా ఆ తేట వచ్చేది పైకి, వాటిని పున్నీళ్ళు అనేవాళ్ళు. ఎంత బాగుండేయో అవి, నేను చాలాసార్లు తిన్నా. ఇప్పుడు ఎవరు పెడతారు అవి? సరే, ఆ పున్నీళ్ళు ఆ అన్నము ఎంత బాగుండేదో, వేడి వేడి అన్నం ఆ పున్నీళ్ళు. ముసలోళ్ళకి ఆ విధంగా ఆ పొన్నగంటి కూరతో నూనె లేకుండా పచ్చడి చేసి ఆ విధంగా కడుపు నింపేదండి. ఆ తెలివితేటలు చూడండి. అదే ఇప్పుడు స్త్రీలు అనుకోండి, నువ్వు డబ్బులు తీసుకురా పెడతానంటారు, అంతేనా కాదు? నువ్వు తీసుకొస్తే మేము పెడతాం, కానీ మేము ఆ పొన్నగంటి కూరలు కోసుకురావటం, టమాటాలు కోసుకురావటం, అసలు అట్ట చేయటం కూడా చేస్తావా చెప్పండి? కాబట్టి ఇటువంటి ఇన్ని చెప్తాను. నా లైఫ్లో నా తల్లిదండ్రులు నేను చూస్తూ వచ్చిన విధానంలో నా తల్లి నా తండ్రికి అంత చేదోడు వాదోడుగా మా నాన్న చెప్తూ ఉండేవాడు, తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తాడు, ఈ ఆశ్రమం అభివృద్ధి చెందిద్ది, అనేక మందికి దేవుడు నేను పడుకొనుంటే నా దేవుడు నాకు చెప్పాడు, ఇదిగో నువ్వు ఇలా ఫలానా ప్రాంతంలో ఇలా పెట్టు, నిన్ను ఆశీర్వదిస్తానని నా దేవుడు చెప్పాడు అని మాకు అనేక సార్లు చెప్తుండేవాడు. ఆ మాటను తీసుకొని మా అమ్మ కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా, ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడకుండా, ఏ నా వల్ల కాదయ్యా ఇంకో పని చేసుకుందాం అని అనకుండా, కష్టమో నష్టమో అప్పటి నుంచి అదే ఫాలో అవుతా, ఆయన్నే ఫాలో అవుతా. ఆయన ఏ దాతల దగ్గరికి వెళ్తే ఏమో కూడా ఆ దాతల దగ్గరికి వెళ్ళి, ఆయన మగవాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమో ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడవాళ్ళతో మాట్లాడేది, ఆ అమ్మమ్మ అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో చిన్న పని పెద్ద పని చేసి వాళ్ళు ఇచ్చే ఆ కందిపప్పు ఆ పంచదారో అయ్యో తీసుకొని వాళ్ళు ఇచ్చే ఆ రూపాయికి మార్కెట్లోకి వెళ్ళి ఎక్కడ కుళ్ళిపోయినవి ఉంటాయా, మంచి కొని అంత సీన్ లేదు కదా, ఎక్కడ కుళ్ళిపోయినవి ఉంటాయా, ఎక్కడ డాగులు ఉంటాయా, అవి ఏరుకొని వాటికి ఒక రూపాయి కట్టి వాటిల్ని తీసుకొని వచ్చి వాటిల్ని ఎట్లా చాలా జాగ్రత్తగా 4 వాడే దగ్గర 2 వాడి, 4 టమాటాలు వేయాల్సిన దగ్గర 2 టమాటాలు వేసి వాటిల్నే మొత్తానికి లైన్ చేసి వాళ్ళ గుడ్డలు ఉతికి వాళ్ళకి అన్నం వండి పెట్టి 15 మంది వచ్చిన దాకా, 20 మంది వచ్చిన దాకా, 25 మంది వచ్చిన దాకా మమ్మే వండి పెట్టి, ఇంకో 2 గేదెలు మాకు దేవుడిస్తే ఆ గేదెలకు మరలా పొలానికి వెళ్ళి గడ్డి కోసుకొని వచ్చి, ఎందుకు నా యజమానుడు వెళ్తున్నాడు, నా యజమానుడి మాటకు నేను లోబడాలి. ఇది స్త్రీకి ఉండాల్సినటువంటి ఒక వాగ్దానంతో. మరల వాళ్ళు వ్యతిరేకంగా వెళ్తున్నారంటే వాళ్ళకు లోబడాల్సిన అవసరం లేదు. కానీ దేవుని మార్గంలో దేవుని దర్శనాన్ని తీసుకొని వెళ్తున్నారు అన్నప్పుడు తప్పకుండా యజమానుడికి స్త్రీ లోబడితే విజయం చూస్తారు. స్తోత్రం చెప్పండి. పేతురు అంటాడు అదే మాట, శారమ్మ తన యజమానుడికి లోబడింది, యజమానుడు అని పిలిచి యజమానుడికి లోబడింది అంటాడు. ఆ చూడమ్మ, పేతురు రాసిన మొదటి పత్రికలో ఆ మాట చాలా బాగుంటుంది చూడు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం చదువు ఒకసారి త్వర త్వరగా.
ఆ ప్రకారము
3:6 చూడండి మాట వినండి. ఆ ప్రకారము శారా అబ్రహామును యాజకుడని కాదు యజమానుడని పిలిచి, ఏమని పిలిచింది?
శారా అబ్రహామును యాజకుడనియు పిలుచు
యజమానుడంటే నా ఇంటికి పెద్ద. ఇప్పుడు ఏం పిలుస్తున్నారు? రే అని పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారు? రే అని పిలుస్తున్నారు, లేకపోతే పేరు పెట్టి పిలుస్తున్నారు. ఇక్కడ ఏమని పిలుస్తుంది శారమ్మ?
యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
యజమానుడని పిలిచి అబ్బా అతనికి లోబడి ఉండిన. ఎవరు? ఎవరంట? శారాను వెంటనే ఎవరు?
శారా.
ఎవరికి? తన భర్త అయినటువంటి అబ్రహాముకి యజమానుడా అని పిలుస్తుందంట. నా యజమానుడా అని పిలుస్తా భర్తకి లోబడి ఉందంట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇటువంటి స్త్రీలు ఉన్నారా నేటి దినాలంటే? చాలా తక్కువగా ఉన్నారు. యజమానుడు దేవుని యొక్క వాగ్దానం తీసుకొని, దేవుని యొక్క మాట తీసుకొని ఆ మాట ప్రకారం వెళుతున్నప్పుడు ఆ మాటకి లోబడి వెళ్ళేటటువంటి స్త్రీలు చాలా తక్కువగా ఉన్నారు. తల్లిని నేను ఆ విధంగా నా చిన్నప్పటి నుంచి చూసి ఎరిగాను. కనపడింది నాకు, ఆహా ఇది ఒక యజమానుడికి లోబడి ముందుకు సాగటం అంటే. అందుకే దేవుని ఆశీర్వాదాలు, దేవుని మేలులు తప్పకుండా వారి జీవితాల్లో, వారి పిల్లల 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 జీవితాల్లో దేవుడు తప్పకుండా ఉంచుతాడు. హల్లెలూయా.